హలో గాయ్స్, సో ఐర్లాండ్ వచ్చిన తర్వాత ఒక card apply చేయాలంటే ఎంత పెద్ద ప్రాసెసా అని చెప్పేసి నిజంగానే నాకు అనిపించింది. అదేంటంటే ఐఆర్పి కార్డ్ అనమాట. వచ్చిన ఒక మనం వన్ వీక్కే షూర్గా ఐఆర్పి కార్డ్ అనేది అప్లై చేయాలి. ఐఆర్పి కార్డ్ ఏంటంటే ఐరిష్ రెసిడెంట్ పర్మిట్ అనమాట. ఇది షూర్గా ఉండాలి. అండ్ పీపీఎస్ఎన్ నెంబర్ కూడా ఉండాలి. పీపీఎస్ఎన్ నెంబర్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్రెజెంట్ ఈ వీడియోలో ఏంటంటే ఐఆర్పి కార్డ్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది ప్రాసెస్లో చెప్తాను. సో స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో అయితే చూసేసేయండి. బేసిక్గా మన ఇండియా సైడ్ ఆధార్ కార్డు ఎలానో ఇక్కడ ఐఆర్పి కార్డు అలానే అనమాట. ఐఆర్పి కార్డు అప్లై చేయాలంటే ఫస్ట్ మనం స్లాట్ బుక్ చేసుకోవాలి కదా. సో ఇమిగ్రేషన్ ఆఫీస్కి అయితే కాల్ చేసి మన passport number, next date of birth, next email ID, మన నేమ్. సో ఈ నాలుగు కూడా ఎంత పర్ఫెక్ట్గా వేస్తే వాళ్ళు అక్కడ అంత బాగా నోట్ చేసుకొని మనకి స్లాట్ అయితే బుక్ చేస్తారు. ఈ డీటెయిల్స్ ఇచ్చినప్పుడే ష్యూర్గా మనం ఖచ్చితంగా నీట్గా వినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఇండియా సైడ్ నేమ్స్ ఏంటంటే ఇనిషియల్స్ కొంచెం టఫ్గా ఉంటాయి కదా. సో వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ కొంచెం కష్టంగా ఉంటుంది, ఇక్కడ వాళ్ళకి స్పెల్లింగ్స్ కూడా కదా. సో అవి ఇచ్చేటప్పుడు నేమ్స్ చెప్పేటప్పుడు వాళ్ళు ఇప్పుడు బేసిక్గా నా నేమ్ అనుష ఉంది. సో నా నేమ్ అనుష ఏంటంటే ఏఎన్యుఎస్హెచ్ఏ కదా. మనం చెప్పినప్పుడు వాళ్ళు రిటర్న్ మళ్ళీ మనకి చెప్తారు. ఏఎన్యుఎస్హెచ్ఏని ఒక్కొక్క ఏని వేరే వాళ్ళు వర్డ్తో వేరే వర్డ్తో మనకి రీప్లేస్ చేస్తూ ఉంటారు. మనం ఖచ్చితంగా విని జాగ్రత్తగా మనం ఓకే చేయాలన్నమాట. విత్ ఇనీషియల్ కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, కొంతమంది నేమ్సే పెద్ద పెద్దగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క లెటర్ని జాగ్రత్తగా విని మనం ఓకే చేయాలి. Next date of birth. Date of birth me original ఇప్పుడు సర్టిఫికెట్స్లో ఎలా ఉందో సేమ్ అదే డేట్ ఆఫ్ బర్త్ మనకి వాళ్ళు చెప్పాలన్నమాట. మెయిల్ కూడా జాగ్రత్తగా ఇస్తేనే మనకి స్లాట్ బుక్ చేసిన మెయిల్ ఐడి మనకి మెయిల్కి వస్తుంది స్లాట్ బుక్ చేసిన తర్వాత. సో ఆల్మోస్ట్ పాస్పోర్ట్ నెంబర్ అంటే మనకి పాస్పోర్ట్ మీద ఉంటుంది కాబట్టి సో జాగ్రత్తగా వాళ్ళకి చెప్తే నోట్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా జాగ్రత్తగా చేసిన తర్వాత మనకి స్లాట్ అయితే బుక్ చేస్తారు కదా. ఆ స్లాట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఐఆర్పి కార్డుకి షూర్గా మనం 300 యూరోస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో వచ్చిన కొత్తలో ఏంట్రా నాయన అని చెప్పేసి అనుకున్నాము. సో 300 యూరోస్ పే చేస్తే మనకి ఇంటికి అడ్రస్కి వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ 1 మంత్లో మనకి అడ్రస్కి ఐఆర్పి కార్డ్ అనేది వస్తుంది. మేమైతే డిపెండెంట్ వీసా మీద వచ్చాం కాబట్టి మా హస్బెండ్ ఒక ఆఫీస్ ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చాలి. స్టూడెంట్ వీసాకి వేరే ప్రాసెస్ ఉంటుంది. సో అది కూడా కావాలంటే కమెంట్ చేయండి, సో నేను షేర్ చేస్తాను. సో ఐఆర్పి కార్డుకి ఇంకొక చిక్ ఏంటంటే ఇప్పుడు డిపెండెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళకి ఏంటంటే స్టాంప్ 1 అని ఇస్తారు, స్టాంప్ 1G ఇస్తారు. సో అప్ టు స్టాంప్ 4 వచ్చే వరకు కూడా ఎవ్రీ ఇయర్ 300 యూరోస్ అయితే పే చేయాలి. This is the biggest task అనమాట. సో ఎవ్రీ ఇయర్ 300 యూరోస్ pay చేయాలి అంటే చాలా కష్టము. సో 300 యూరోస్ అంటే ఆల్మోస్ట్ 30K మనం ఎవ్రీ ఇయర్ సేవ్ చేసి బట్ ఐఆర్పి కార్డుకి అంటూ దాయాలి. బట్ జాబ్ చేయలేని పర్సన్స్కి స్టాంప్ 4 రావడం కొంచెం టఫ్గానే ఉంటుంది.
స్టాంప్ 4 వస్తే మాత్రం షూర్గాన ఆల్టర్నేట్ ఇయర్స్ మనం ఐఆర్పి కార్డుకి అయితే పే చేయాలి €300 స్టాంప్ 4 వస్తే. లేదు, స్టాంప్ 4 లేకుండా మన స్టాంప్ 1Gలోనే ఉంటే ఎవ్రీ ఇయర్ €300 అయితే పే చేయాల్సి ఉంటుంది, అప్ టు సిటిజన్షిప్ వచ్చే వరకు అనమాట. సిటిజన్షిప్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా, ఫారెన్ కంట్రీస్లో ఉంటే సిటిజన్షిప్ మ్యాక్సిమం 5 ఇయర్స్, 5 ఇయర్స్ దాటిన తర్వాత మనం ఎలిజిబుల్ అయితే అవుతాము. అప్పటి వరకు మనం ఇలాంటివన్నీ పే చేస్తూనే ఉండాలి. సో ఐఆర్పి కార్డ్ డీటెయిల్స్ అయితే ఇదనమాట. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. So see in the next vlog. Bye.